అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ షాన్వి మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు మరి ఆయనతో మాట్లాడి ప్రొసెసర్ రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే ఎలా ఉన్నారు సార్ బాగున్నాను సో ఇప్పుడు చూసుకుంటే క్రోధి నేమ సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాము మరి ఒక పక్క చూసుకుంటే ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి మరి ఈ కొత్త సంవత్సరం తర్వాత రాజకీయ నాయకుల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అలాగే మన ఏపీలో రాజకీయం ఎలా ఉండబోతుంది అంటారు తెలుగు రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి కొత్త సంవత్సరంలో అది కదా క్వశ్చన్ అవును జనరల్ గా నేను విశ్లేషకున్న తప్ప జ్యోతిష్కుని కాదు చెప్పేవాడిని కాదు నమ్మేవాడిని కాదు సరే తెలుగు రాజకీయాల మీద కొత్త సంవత్సరంలో విశ్లేషణ చేస్తే వాస్తవంగా తెలంగాణలోనేమో ఉగాది కంటే ముందు ఎలక్షన్స్ ముగిసిపోయాయి రేవంత్ రెడ్డి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నారు ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఉన్నాడు కేసీఆర్ అధికారం పోయిన తర్వాత చాలా కేసును ఎదుర్కొంటా ఉన్నాడు గత పది సంవత్సరాల కాలంలో చేసిన తప్పుల మీద కేసీఆర్ ఎదుర్కొంటూ ఉన్నాడు కేసీఆర్ కుటుంబంలో ఆడబెట్టిగా ఉన్నటువంటి కేసీఆర్ కూతురు కవిత ఇప్పుడు తిహార్ జైలు పాలయ్యారు తన ఢిల్లీ డిక్కర్ స్క్రమంలో తిహార్ జైల్లోకి వెళ్ళారు తనకి ఇప్పట్లో అప్పట్లో బయలు వచ్చే పరిస్థితి కనపడి మరి కవితతోనే ఆగుతుందా కేసీఆర్ కుటుంబంలో ఇంకెవరైనా జైలుకు పోయే అవకాశం ఉందా అని చూసినప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ కేటీఆర్ కూడా జైలుకు పోతారనే వార్తలు వినపడుతున్నాయి ఎందుకు అంటే కేసీఆర్ మీద కొన్ని ఎంక్వైరీలు నడుస్తున్నాయి ఒకే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అనేది కేసీఆర్ మీద హరీష్ రావు మీద ఆ ఎంక్వైరీ నడుస్తూ ఉంది మేలుగడ్డి ప్రాజెక్టు విషయంలో ఎంక్వైరీ నడుస్తూ ఉంది అది అది పక్కన పెడితే విద్యుత్ సంస్థలని దుర్వినియోగం చేశారు ఒకటి రెండవది యాదాద్రి తర్వాత భద్రాద్రి విద్యుత్ సంస్థలని కా అదే టెండర్ పద్ధతిలో కాకుండా నామినేషన్ పద్ధతిలో ఇచ్చుకున్నారు ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టారు అది కాక ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందాల విషయంలో మోసం జరిగింది ఎక్కువ రేటుకి కరెంట్ కొన్నారు అక్కడ కూడా అవకతవకలు జరిగాయి అనేటువంటి కారణం చేత వాళ్ళ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంది కేసీఆర్ మీద తర్వాత జగదీశ్వర్ రెడ్డి అప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్న వ్యక్తి మీద సో ఇది ఖచ్చితమైన కేసు అది పక్కన పెట్టేస్తే ఇంకా కీలకమైన కేసు ఫోన్ ట్యాపింగ్ కేసు తెలంగాణ రాజకీయాన్ని షేక్ చేస్తున్న కేసు ఫోన్ ట్యాపింగ్ కేసు అవును చాలా మంది అమ్మాయిలను ట్యాప్ చేశారని సినిమా హిలో ట్యాప్ చేశారని వ్యాపారవేత్తలను ట్యాప్ చేశారని తర్వాత చాలా ప్రతిపక్ష నాయకుని వేధించారని రేవంత్ రెడ్డి ఫోన్ అప్పుడు ప్రతిపక్ష నాయకుడు పిసి అధ్యక్షుడు ఎంపీగా ఉన్నటువంటి అతని వ్యక్తి అతని ఇంటి దగ్గరలో సర్వర్ ఏర్పాటు చేసి మరి అతను ఫోన్ ట్యాప్ చేశారని ఆ రోజు జరిగిన బయ్య ఎలక్షన్స్ అన్నింటిలో కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా గెలిచే ప్రయత్నం బీఆర్ఎస్ చేసిందని మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది స్థానాలు గెలవటంలో కూడా ఫోన్ ట్యాపింగ్ ఉపయోగించుకున్నారని ఆ రోజు ప్రభుత్వ వాహనాలను కూడా ఎన్నికల కోసం వాడుకున్నారని అవతల నాయకుల కదిరికలను పసిగట్టేసి అంటే వీళ్ళకి వ్యతిరేక బీఆర్ఎస్ వ్యతిరేకంగా ఎన్నికల్లో పోటీ చేసి అభ్యర్థుల డబ్బులు పట్టుకునే దానికోసం వీళ్ళ డబ్బులు ఖర్చు పెట్టేదానికోసం ఈ రెండింటి కోసం ఫోన్ ట్యాపింగ్ని వాడుకున్నారు ప్రభుత్వ వాహనాలు వాడుకున్నారని నడుస్తున్నాయి ఇది కనుక తేరితే బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తుకే చాలా పెద్ద ప్రమాదం అయ్యి ఉంది బీఆర్ఎస్ మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే రాజకీయ భవిష్యత్తు కూడా పెద్ద ప్రమాదంలో పడే అవకాశం ఉంది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ మీద కేసు పడితే అంటే అధికార దుర్వినియ కానీ పాల్పడి గెలిచిందనే కారణం చేత ఇందిరాగాంధీ ఎలా డిస్క్వాలిఫై అయ్యారో ఇలా బీఆర్ఎస్ మీద ఎమ్మెల్యేలు కూడా అలా డిస్క్వాలిఫై అయ్యే ప్రమాదం ఉంది వాస్తవానికి కానీ అది తొందరగా కాకపోతే అయ్యింది ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ చేశారు రాజేశ్వర రెడ్డి మీద ఓడిపోయినటువంటి ప్రతాప్ రెడ్డి అని నెంబర్ టూ స్థానంలో వచ్చిన వ్యక్తి జనగాంలో అతను రాజేశ్వర రెడ్డి ఫోన్ ట్యాపింగ్ ద్వారా గెలిచాడు నా నాకు అదిరికల మీద దృష్టి పెట్టేసి అతను మాత్రం డబ్బులు యధచ్చిగా ప్రభుత్వ వాహనాలు అధికారి దుర్నియోగం చేసి అని చెప్పి స్టార్ట్ చేశారు సో ఇది రాబోయే కాలంలో ఖచ్చితంగా కేసీఆర్ కుటుంబానికి ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది అది కేటీఆర్ ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కేసీఆర్ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కే హరీష్ రావును ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది విద్యా సంస్థల కొనుగోలు విషయం కేసీఆర్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది వాళ్ళ మంత్రి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి సూర్యపేట ఎమ్మెల్యే ప్రజెంట్ బీఆర్ఎస్ అతన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది సో ఇది పక్కన పెట్టేస్తే పొలిటికల్గా కూడా బీఆర్ఎస్లో జంపింగ్లు స్టార్ట్ అయిపోయాయి సీటీ మొన్నటి దాకా పది సంవత్సరాలు అధికారంలో ఉంటే ఎంపీ సీట్ ఇచ్చినా కానీ నీ నువ్వు వద్దు నీ పార్టీ వద్దు నీ టికెట్ వద్ద నేను పోతున్న పరిస్థితి చూస్తూ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ అనౌన్స్ చేసిన మెయిన్ టికెట్ మన రంజిత్ రెడ్డి కేవల ఎంపీని అనౌన్స్ చేస్తే మీ వాళ్ళ పార్టీకి వాళ్ళ టికెట్కి వద్దని చెప్పేసి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని పోటీ చేస్తున్నాడు కరియం కావ్య కరీం శ్రీయారు కూతురు కరీం శ్రీయారు ఆల్రెడీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సో అత ఆమెకు వరంగల్ టికెట్ ఇస్తే నువ్వొద్దు నీ పార్టీ వద్దు నీ టికెట్ వద్దని చెప్పేసి ఆమె పార్టీ వదిలేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది ఈవెన్ కరీం శ్రీయారు కూడా ఆ రోజు ఉప ముఖ్యమంత్రిగా బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసిన వ్యక్తి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు ఇంకొక ఎమ్మెల్యే సిటీ హైదరాబాద్ సిటీలో ఉన్న దారుణ నాగేంద్రు జాయిన్ అయ్యి అతను సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు ఇద్దరు ఎంపీలు సిట్టింగ్ ఎంపీలు బీఆర్ఎస్లో చేరారు వీలుగా ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు కాంగ్రెస్లో చేరారు అది బీఆర్ఎస్లో రాజకీయ పరిస్థితి అంటే రాబోయే సంవత్సరంలో బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు ప్రశాంతకం కాబోతుంది జరగబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో అంటే మే పదమూడు తారీఖు ఎలక్షన్ జరగబోతున్నాయి జూన్ ఫోర్త్ రిజల్ట్ రాబోతున్నాయి వస్తే ఒక స్థానం రావాలి లేదా రెండు స్థానాలు రావాలనే పరిస్థితి బీఆర్ఎస్ దిగజారింది అంటే బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం కాబోతుంది అసలు బీఆర్ఎస్ అనేది ఉంటుందా ఉండదా హరీష్ రావు కూడా వెళతా ఉంటదా ఉండడా హరిస్ వీళ్ళని జీర్చుకుని కొత్త పార్టీ పెట్టుకుంటాడా లేదా కేసీఆర్ఏ పెట్టిస్తాడా ఇట్లా రకరకాల ప్రచారాలు నడుస్తున్నాయి బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబం ఆగమాగం కాబోతుంది జేలుకి పోబోతుంది రాబోయే సంవత్సరంలో అది మనకు అర్థమవుతున్న విషయం కథ కనపడుతున్నటువంటి విషయం ఈగాక ధరణి కేసులని అవి అని ఇవన్నీ చాలా కేసులు జరిగే అవకాశం ఉంది సో ఇప్పటికైతే కనపడుతున్న కేసుల మేరకు ఇది మనకు కనపడుతున్న విషయం మరి తెలంగాణ పరిస్థితి ఇలా ఉంది మనం మన ఏపీ విషయానికి వస్తే ఏం మాట్లాడతారు ఎస్ ఏపీ విషయానికి వస్తే ఏపీ విషయానికి వస్తే అక్కడ జగన్ వర్సే చంద్రబాబు పొలిటికల్ ఫైట్ నడుస్తుంది ఎలక్షన్స్ మే పదమూడు తారీఖు జరగబోతున్నాయి జూన్ ఫోర్త్న రిజల్ట్ ఉంది సో మనకి కనపడుతున్న ఈ రోజుకి వస్తున్న సర్వే ప్రకారం పొలిటికల్ అంచనా ప్రకారం కూటమిగా ఉన్నటువంటి టీడీపీ జనసేన బీజేపీ కూటమికి విజయం దక్కేటట్టు కనపడుతూ ఉంది అంటే కూటమి గనిగా విజయం సాధిస్తే చంద్రబాబు నాయుడు సీఎం అవుతారు ఇంకా ఒకవేళ కూటమి ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వైసీపీ కలిసి జగన్ సీఎం అయ్యే అవకాశంగా ఉంది కాకపోతే మనకు వస్తున్న పొలిటికల్ అంచనాల మేరకు రాబోయేటువంటి ఈ కొత్త సంవత్సరంలో చంద్రబాబు నాయుడు సీఎం కాబోతున్నాడు జగన్ జైలుపాలు కాబోతున్నాడు పోయిన సంవత్సరంలోనేమో కేసు నుండి జగన్ బయట ఉన్నాడు చంద్రబాబు మీద కేసులు పెట్టబడి జైల్లో ఉన్నాడు యాభై రోజులు పైగా స్కిల్ డెవలప్మెంట్ కేసు చంద్రబాబు జైల్లో ఉంటాయి మనం చూసాం అవును కానీ ఈ కొత్త సంవత్సరం రివర్స్ కాబోతా ఉంది ఇప్పుడు జగన్ మీద చాలా కేసులు ఇప్పటికీ అక్రమాస్తుల కేసులు ఉన్నాయి ఒకవేళ చంద్రబాబు కనుక అధికారంలోకి వస్తే ఇప్పుడు మరోసారి జగన్ మీద కొత్త కేసులు కూడా పెట్టి అతన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది ఎందుకని చంద్రనాయుడు తన మీద ఏ ఆధారం లేకుండా అరెస్ట్ చేసిన యాభై రోజులు జైల్లో పెట్టారని కోపంతో చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి రెండవది జగన్ మీద ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి కాబట్టి శాండ్ మీద ఉన్నాయి మైనింగ్ మీద ఉన్నాయి తర్వాత రిక్కర్ మీద ఉన్నాయి ఇలా చాలా రకాల కేసులు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఉన్న అక్రమాసు కేసులో కూడా బెయిల్ రద్దు చేయాలని ఇప్పటికే రఘవం కృష్ణంరాజు లాంటి వాళ్ళు హరిరామజోగి లాంటి వాళ్ళు కోట్లకి వెళ్ళారు సో ఇవన్నీ పరిగణలో ఉన్నాయి కాబట్టి సో జగన్ సెంటర్లో ఉన్న బేది క్యాన్సిల్ అయితే అంటే సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఆ బేది క్యాన్సిల్ అవుతుందా లేదు కొత్తగా కేసులు పెట్టబడి జైలులో పోతాడా తెలియదు కానీ ఆయన జైలుకి పోయే అవకాశం కనబడతా ఉంది మరి చూడాలి వాస్తవాలు ఈ అని పక్కన పెడితే వైఎస్ అవినాష్ రెడ్డి ఎవరైతే వైసీపీ ఎంపీగా కడప ఎంపీగా వైఎస్ కుటుంబంలో కీలకమైన వ్యక్తిగా ఉన్నారో అతను ఖచ్చితంగా ఆల్రెడీ సిబిఐ అతను బెయిల్ క్యాన్సిల్ చేయాలని కోర్టు కూడా వెళ్ళింది కాబట్టి అతను ఉన్నటువంటి బెయిల్ క్యాన్సిల్ అయ్యి ముందస్తు బెయిల్ అతను అప్లై చేసుకున్నాడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో నిందితుడిగా ఉన్నాడు ఈ రోజుకి అతను కూడా జైలుకి వెళ్లే పరిస్థితి మనకు కనపడతా ఉంది సో రాబోయే కాలంలో వైసీపీ రాజకీయ భవిష్యత్తు కూడా ఏపీలో ప్రశ్నార్థకం కాబోతూ ఉంది జగన్ ఆయన కుటుంబ సభ్యులు జైలుకెళ్లే పరిస్థితి ఉందా అంటే ఉందనే పరిస్థితులే కనపడుతున్నాయి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తనను జైల్లో పెట్టినందుకైనా వదలడు అది కాక జగన్ మీద నిజంగానే ఆరోపణలు ఉన్నాయి ఈ ఆరోపణలు కొత్త కేసులు చంద్రబాబు అధికారులు ఇవి పక్కన పెట్టేస్తే ఆల్రెడీ ఉన్న కేసులు ఉన్నాయి ముప్పై రెండు ఉన్నాయి అతని మీద సో నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అక్రమాసులు సంపాదించ కేసులు ఉన్నాయి కాబట్టి వాటి విషయంలో సిబిఐ ఎంక్వైరీ జరగడంలో ఆలసత్వం జరుగుతుంది అని చెప్పేసి ఇప్పటికే కేసులు కోర్టులో ఉన్నాయి కాబట్టి అంటే రఘులంకిష్టం అలా ఇందా అని చెప్పాను కదా ఆ కేసులు ఉన్నాయి కాబట్టి సో జగన్ బేదిగా క్యాన్సల్ అయితే అది జైలు కోసం కనపడుతుంది కొత్త సంవత్సరంలో ఇటు కేసీఆర్ కుటుంబం అటు జగన్ కుటుంబం జైలు జీవితాన్ని గడుపుతారా అనేటువంటి ఒక అనుమానాన్ని అయితే బలంగా లేవనెత్త పరుస్తుంది మరి ఈ క్రోధినామా అనే పేరు మన ఎలక్షన్స్ కి రాజకీయాలకి తగ్గట్టుగా ఉంది అని చెప్తున్నారు అంతేనా ఎస్ అలానే కనబడుతుంది వాస్తవంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు శిష్యుడిగా ఎదిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పిసిసి అధ్యక్షుడిగా తీసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు తెలంగాణలో అక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలిచి ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి కొత్త సంవత్సరంలో సరే ఈ రెండు జరిగితే ఇటు కేసీఆర్ కుటుంబం అటు జగన్ కుటుంబం వాళ్ళు జైలుకి వెళ్ళే పరిస్థితి కనపడుతున్నాయి కొత్త సంవత్సరంలో తెలుగు రాజకీయాలు చాలా గాబోతున్నాయి ఒకవేళ జాతీయ రాజకీయాల్లో చూస్తే జాతీయ రాజకీయాల్లో మళ్ళీ మోడీ గెలిచే పరిస్థితి కనపడుతున్నాయి దేశం కూడా అంటే వాస్తవంగా ఏంటంటే మే జూన్ ఫోర్త్ దేశవ్యాప్తంగా కూడా ఎలక్షన్ రిజల్ట్ రాబోతుంది కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికలు రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి ఈ కేంద్రంలో ఏంటి జరగబోతుందంటే మళ్ళీ మోడీ అధికారంలో రాబోతున్నా అధిక్రియ ఎన్ని సీట్లు వస్తాయన్న కాడ కొన్ని క్వశ్చన్ మార్కులు ఉన్నాయి తప్ప ఎవరు అంచనాలు వాళ్ళు ఉన్నాయి తప్ప అధికారం రావటం విషయంలో అందరికీ ఒకటి అభిప్రాయం ఉంది వచ్చేది మళ్ళీ మోడీ సర్కార్ అనేటువంటిది మోడీ తిరిగి ఆయన దిగువ ఉంది సో రాబోయే కేంద్రంలో మళ్ళా సోనియా గాంధీ కుటుంబం రాహుల్ గాంధీ కుటుంబం ఇబ్బందులు పడే అవకాశమే రాజకీయంగా ఉంది మరి వాళ్ళు ఎలా నిలదొక్కుంటారు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికైనా సిద్ధంగా వస్తారా ఆ రోజుకి మోడీ కొంత ఓడే అవకాశం ఉంది నాలుగోసారి మోడీ రాకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుందా ఆ రోజుకి మళ్ళీ మోడీనే ప్రధాన వస్త్రా లేదా అంటే మోడీ బీజేపీ ఏంటంటే ఒకేది ఫ్యాక్టర్ తర్వాత మళ్ళీ పీఎం అభ్యర్థిగా అతని అనౌన్స్ చేయరు కానీ మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీకి పిఎం అభ్యర్థిగా ఎవరు ఉంటారు ఏంటి అప్పుడు రాహుల్ గాంధీ పాలిటిక్స్లో లో ఎలా ఉంటారు అప్పటికైనా మెచ్చుటీని తీసుకొచ్చుకుంటారా కాంగ్రెస్ పార్టీ ఎదిగిద్దా లేదా చూడాలి మరి చూడాలి ఈ కొత్త సంవత్సరం రాజకీయంలో మేర ప్రభావం చూపిస్తుంది అనేది థ్యాంక్ యూ సో మచ్ సార్